Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మనం ఏడవ తరగతి సాంఘిక శాస్త్రంలోని పదవ పాఠ్యభాగం రవాణా వ్యవస్థ ప్రాధాన్యతలోని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. తెలంగాణలో రవాణా వ్యవస్థ రోడ్డు మార్గాలు, రైలు మార్గాలు, వాయు మార్గాలు, జల మార్గాల ద్వారా జరుగుతుంది. రోడ్డు మార్గాలు: జాతీయ రహదారి number forty four Uttar Pradesh, Madhya Pradesh, Maharashtra, Telangana, Andhra Pradesh, Karnataka, Tamil Nadu రాష్ట్రాల గుండా పోతుంది. జిల్లాలను, చిన్న పట్టణాలను కలుపుతూ నిర్మించిన రోడ్లను తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్నది. కంకరతో నిర్మించిన గ్రామీణ రోడ్ల బాధ్యతను గ్రామ పంచాయతీలు, పట్టణ రోడ్ల నిర్వహణ బాధ్యతను కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు తీసుకుంటాయి. అంతర్జాతీయ సరిహద్దుల వెంట నిర్మించిన రోడ్లను సరిహద్దు రోడ్లు అంటారు. రైలు మార్గాలు: భారతదేశంలోని ప్రయాణికుల్లో ఒకటి బై ఐదవ వంతు మంది రైళ్లలో ప్రయాణిస్తున్నారు. రైలు మార్గాలను ముఖ్యంగా బొగ్గు, ముడి ఇనుము, ఎరువులు, సిమెంట్, ఆహార ధాన్యాలు మొదలైన వస్తువులను రవాణా చేయడానికి ఉపయోగిస్తున్నారు. వాయు మార్గాలు: తెలంగాణలోని హైదరాబాద్లో శంషాబాద్లో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నది. నెక్స్ట్ జల మార్గాలు: భారతీయ వ్యాపారస్తులు అన్ని రకాల వస్తువులను విదేశాలకు ఓడరేవుల ద్వారానే రవాణా చేస్తారు. ఓడరేవు పట్టణాలు మరియు నగరాలు ముఖ్య వ్యాపార కేంద్రాలు. తెలంగాణ రాష్ట్రానికి తీరరేఖ కానీ ఓడరేవులు కానీ లేవు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓడరేవులు మొత్తం పదిహేను. దానిలో పెద్ద ఓడరేవు విశాఖపట్నం ఓడరేవు. అంతర్జాతీయ వర్తకం ఓడరేవుల ద్వారానే జరుగుతుంది. రోడ్ల ఉపయోగాలు, ఉత్పత్తి, అమ్మకాలు. ఇరవై ఏడు వాహనాలతో పంతొమ్మిది వందల ముప్పై రెండులో రోడ్డు రవాణా వ్యవస్థను నిజాం ప్రారంభించాడు. రెండు వేల ఒకటిలో మూడు బై నాలుగు వంతు గ్రామాలకు రవాణా సౌకర్యాలు ఉన్నాయి. రవాణా కార్యకలాపాలు, ఉపాధి. తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అరవై నాలుగు వేల మంది ఉద్యోగులతో పదివేల బస్సులను నడుపుతుంది. తెలంగాణ రోడ్లపైన తిరిగే కోటి వాహనాల్లో ఇంచుమించుగా మూడు బై నాలుగు వంతు వాహనాలు ద్విచక్ర వాహనాలే. రోడ్డు భద్రతా వారోత్సవాలు. దేశంలోని రోడ్డు రవాణా శాఖ ప్రతి సంవత్సరం మొదటి వారంలో రోడ్డు భద్రతా వారోత్సవాలను నిర్వహిస్తుంది. ప్రభుత్వ సంస్థలైన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వంటివి డ్రైవర్లకు భద్రతతో కూడిన డ్రైవింగ్లో శిక్షణ కార్యక్రమాలను, చర్చా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వం వంటి కార్యక్రమాలు నిర్వహించడమే కాక ట్రాఫిక్ నియమాలు పాటించడంలోనూ, క్షేమంగా ప్రయాణించడంలోనూ మార్గదర్శకత్వాన్ని అందిస్తారు. Thank you for watching.